Hi friends, welcome to our channel Dharani organic garden. ఈరోజు వీడియో ఏంటంటే, మన ఇంట్లోనైతే చాలా కిచెన్లో అయితే చాలా ఉంటాయి కదండి. వాటిల్లో మనం కుకింగ్కి యూస్ చేసేవి పోతూ ఉంటాయి కదండి. సో నాదైతే ఈరోజు కందిపప్పు అయితే బాగా పురుగు పట్టేసేటట్టు అయ్యి పడేయవలసి వచ్చిందండి. దాన్ని నేను పడేయకుండా దాన్ని అందులో అయితే చాలా ప్రోటీన్స్ అయితే చాలా ఎక్కువ ఉంటాయి కదండి. మన నాన్ వెజ్లో చేపలు ఇంకా మటన్లో ఎంత ప్రోటీన్ ఉంటుందో అంతకన్నా ఎక్కువగా ఉంటుంది అందులో. ఇంక వీడియో స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ఈ విధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి వెళ్ళి వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఇంకా లైక్ చేయడం అయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. సో నేను ఆ పప్పునైతే నానవేసుకున్నానండి. ఫస్ట్ అయితే నానవేసుకొని అందులో బాగా కడిగేసుకున్నాను. అందులో పురుగులు గట్రా ఎక్కువగా ఉంటాయి కదా, మొత్తం ఒక 5-6 టైమ్స్ అయితే స్టార్టింగే వాష్ చేసుకున్నాను. బాగా వాష్ చేసుకున్న తర్వాత అందులో పురుగులన్నీ పోయాయి. నేను ఫస్ట్ ఎందుకు వాష్ చేసుకున్నానంటే, నానబెట్టిన తర్వాత వాటర్లో అంత ప్రోటీన్ అనేది కొంచెం ఉంటుంది కదా, వాటర్ మొత్తం పడేయవలసి వస్తుందని నేను ఫస్టే బాగా వాష్ చేసుకొని దాన్ని అయితే నేను సోక్ చేసుకున్నానండి. నేను మార్నింగ్ నానబెట్టుకొని ఈవినింగ్ అయితే నేను ఫర్టిలైజర్ని అయితే స్టార్ట్ ఇది తయారు చేశానండి. ఇందులో చాలా ఎక్కువగా ప్రోటీన్స్ ఉంటాయి కదా, ఇవి మనం పడేయవలసిన అవసరం లేదండి. ఇదనే కాదు, ఏవైనా పోయినా కూడా ఈ విధంగా మనం చేసుకోవచ్చు. ఇందులో కూడా నేను ఇంట్లోని ఫ్రూట్స్ అయితే మిగిలిపోయేవండి, వాటిని కూడా నేను వేసి చేస్తున్నాను. ఫ్రూట్స్ కూడా మనం పడేయవలసినవేనండి. అందులో ఫ్రూట్స్లో కూడా చాలా రిచ్గా ఐరన్ అయితే ఉంటుంది. ఇందులో ప్రోటీన్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. మనం మొక్కలకి ప్రోటీన్ ఈ విధంగా అందిస్తే చాలా చక్కగా అయితే మొక్కలు అనేవి బాగుంటాయి. ఇంకా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. నేను చాలా అంటే చాలా బాగా వాష్ చేశానండి. ఎందుకంటే ఇందులో పురుగు ఉంది కాబట్టి మనం మొక్కలకి ఇలా కొంచెం పురుగునిది గట ఏమైనా కొంచెం వేసేసామనుకోండి, కొంచెం మొక్కలకు కూడా <clears throat> పురుగు పట్టే అవకాశం ఉంటుంది. మనం కేర్ఫుల్గా చూసుకొని చక్కగా అయితే నీట్గా కడుక్కోవాలి. నేను చాలా చక్కగా అయితే నీట్గా కడుక్కున్నానండి. పురుగు మొత్తం బాగా బయటకు వచ్చేసరికి ఇగోండి చూసారా, అంత చక్కగా నీట్గా అయితే వాష్ చేసుకున్నాను. ఇదైతే ఒక 1 డే అయితే మనం సోక్ చేసుకోవాలండి. అప్పుడు చక్కగా బాగా నానిపోయి మనం ఫర్టిలైజర్కి కొంచెం చక్కగా తయారవుతుంది. నెక్స్ట్ నేను ఇలానే ఆర్గానిక్గానే మొక్కలకైతే ఇస్తానండి. ఏవి కెమికల్స్ ఏవి యూస్ చేయను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ వీడియోని అయితే చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ చేయండి.
కొంచెం సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇంత మొక్కల గురించి ఇంత చక్కగా కేర్ తీసుకొని చేస్తున్నాను, మీరు చూస్తున్నారు కాబట్టి కొంచెం ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు దీన్ని మనం ఇందులో నేను ఇంకా దీని ఫ్రూట్స్ అయితే చెప్పాను కదండి, అవి ఏంటంటే మ్యాంగో బనానా అండి. ఈ రెండు కూడా కొంచెం వేస్ట్గా ఉండిపోయినవండి. ఇందులో ఇది తీపి పదార్థం కాబట్టి ఇందులో మనకి ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మామిడి పండు అనేది మన మొక్కలకి ఇస్తే చాలా మంచిదండి మామిడి పండును బనానా. ఎందుకంటే ఇందులో పొటాషియం, నైట్రోజన్ ఎక్కువగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుందండి. అందుకే నేను ఇవి మూడు కలిపి ఇంకా మిక్సీలో గ్రైండ్ చేసుకుంటున్నానండి. తొక్క అదే మామిడి పండునైతే మొత్తం ఆ ప్యూరీ మొత్తం ఇందులోకి వచ్చేటట్టు బాగా తీసుకోవాలి. దాన్ని అయితే మనం సైడ్కి తీసి పడేయడమేనండి. ఇంకా బనానా కూడా ఆ విధంగా చేసుకొని మనం ఆ మిక్సీలో వేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్గానే చేసుకోండి, ఎందుకంటే ముక్క ముక్కలుగా ఉండిపోతుంది అలా డైరెక్ట్గా వేసేస్తే. ఈ మూడు కలిపి మనం గ్రైండ్ చేసుకోవాలండి, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫర్టిలైజర్ అనేది అప్పుడు చక్కగా వాటర్లో బాగా కలిసి మొక్కలకు బాగా అందిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనం మ్యాంగోస్ ఇప్పుడు పీల్ చేస్తాం కదండి, ఆ పీల్స్ని ఎలాగో మనం పడేస్తాం కదా, అవి కూడా మనం మొక్కలకి వేసేయవచ్చు అనేసి అని నేను ఈ విధంగా వాటిల్లో వేసేసానండి. మనం చూసారా అన్నీ వేస్ట్గా పడేసిన వాటితో చక్కగా ఫర్టిలైజర్ అయితే మనం చేసిస్తున్నాము. ఈ విధంగా చూసారా చక్కగా చాలా మెత్తగా అయితే ప్యూరీ అయితే తయారైపోయింది. మొత్తం ఒక కంటైనర్లోకి తీసుకొని ఇప్పుడు వెంటనే మనం మొక్కలకైతే ఇచ్చేయచ్చండి. అండ్ డైల్యూషన్ అనేది చాలా ఎక్కువలో చేసుకోవాలి. ఎంత డైల్యూషన్ ఎక్కువ వాటర్లో చేసుకుంటే అంత మంచిది. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు కరెక్ట్గా అర్థమవుతుంది. నేనైతే ఒక బిందె నిండా వాటర్ అయితే తీసుకున్నానండి. అవి ఒక 7-8 లీటర్స్ అయితే ఉంటాయి. అందులో నేను హాఫ్ క్వాంటిటీ వేస్తున్నాను. హాఫ్ క్వాంటిటీ వేసుకొని మిక్స్ చేసుకొని మొక్కలన్నిటికీ ఇస్తున్నానండి. ఫుల్ వేసుకోకూడదు, ఎందుకంటే అది అన్ని రకాలుగా కలిసింది, అందులో చాలా ఎక్కువగా ప్రోటీన్స్ అన్నీ బాగా ఉన్నాయి కాబట్టి అది క్వాంటిటీ అది ప్యూరీలో ఉంది కాబట్టి మనం డైల్యూషన్ అనేది ఎక్కువగా చేసుకోవాలి. ఈ ఫర్టిలైజర్ అనే కాదండి, ఏ ఫర్టిలైజర్ అయినా మనం డైల్యూషన్ ఎక్కువ చేసుకుంటే మన మొక్కలకి అప్పుడు పర్మనెంట్ బాగా బలం అయితే అందుద్దండి. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మొక్కలు కూడా చాలా గ్రీనరీగా పెరిగి మొక్కలకి బలం అందిస్తే అవి పూతకు కానీ బాగా సపోర్టింగ్గా ఉంటుంది. ఈ ఫర్టిలైజర్ అనేది మనం ఏ మొక్కలకైనా ఇవ్వచ్చండి. మందార మొక్కలు, చామంతిలు, మల్లెపూలు, గులాబీ అండ్ వెజిటేబుల్కి అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. పుదీనా చూసారా ఎంత చక్కగా వస్తుందో. ఆ పుదీనా కూడా మనం మార్కెట్ నుండి తీసుకొస్తాం కదండి, మనం వంట కోసం ఆ వచ్చిన కాడల్ని నేను వేసాను. చక్కగా అయితే పుదీనా వచ్చింది. ఇంకా కాకడాల మొక్కకు కూడా మనం వేసుకోవచ్చండి, అన్ని మొక్కలకి వేసుకోవచ్చు. ఇలాగా మనం ప్రోటీన్ ఎక్కువగా ఉన్న వాటిని ఫర్టిలైజర్ని మనం మొక్కలకి ఇస్తే మన మొక్కలు అనేవి చాలా చక్కగా పెరుగుతాయండి, బాగుంటాయి కూడా. వీటి కోసం మనం ఇంకేమీ కొనేసి ఫర్టిలైజర్స్ కానీ ఏమైనా కెమికల్ ఫర్టిలైజర్స్ కొనేసి వేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని వేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే, మీకు బాగా అనిపిస్తే ప్లీజ్ ఒక్క లైక్ చేయండి. ఇగోండి మిగతాది కూడా నేను వాటర్లో తీసుకొని కలిపేసుకున్నాను. ఇగోండి అన్ని మొక్కలకి మనం ఇప్పుడు వాటరింగ్ అనేది చేసేసాము. అండ్ మనం ఇప్పుడు వంట చేస్తాం కదండి, ఆ వేస్ట్ ఉంటుంది కదా, అంటే సారీ అది వెజిటేబుల్ వేస్ట్ కానీ ఏదైనా మీరు అది వాటర్లో అయినా వేసి ఇవ్వచ్చు, లేదా డైరెక్ట్గా మొక్కలకైనా వేసేయండి. అది కొంచెం కంపోస్ట్గా తయారవుతుంది. ఇగోండి ఈ విధంగా నేను మా గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకి వేసేసాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe. Bye bye.